Hello my dear RRB Group D aspirants, మీ గురించి RRB Group D first day first shift total analysing video అయితే చేస్తున్నాను. ఈ వీడియోలో ఏ టాపిక్ నుంచి ఏ క్వశ్చన్స్ వచ్చేవనేవి టోటల్గా మీ ముందు నేను డిస్కస్ చేయబోతున్నాను. ఇవి కంప్లీట్గా మా VA focus academy student ఇప్పుడే జస్ట్ ఏదైతే ఇప్పుడు 9 o'clock జరిగిందో ఆ షిఫ్ట్ ఎగ్జామ్ రాసి వచ్చాడు. ఆ అబ్బాయి చెప్పిన బట్టించి ఏ టాపిక్ నుంచి ఏ క్వశ్చన్స్ వచ్చాయనేవి ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. ఓకేనా? చూడండి. ఓకే చూడండి, చూసుకుంటే జీకే నుంచి మ్యాక్సిమం current affair related questions అయితే చాలా వచ్చాయంట. ఓకేనా? జీకేలో కరెంట్ అఫైర్ నుంచి చాలా క్వశ్చన్స్ వచ్చాయంట. అలానే చూసుకుంటే సైన్స్ చూసుకుంటే మ్యాక్సిమం థియూరీ బేస్డ్ మీద వచ్చాయంట. థియూరీ బేస్డ్ మీద మ్యాక్సిమం క్వశ్చన్స్ వచ్చాయంట. ఓకేనా? జీకే అండ్ సైన్స్, జీకేలో మ్యాక్సిమం కరెంట్ అఫైర్స్ వచ్చున్నాయంట. అవి కూడా లాస్ట్ 10 నుంచి 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ వచ్చున్నాయి. కాబట్టి మీరు అందరూ కరెంట్ అఫైర్స్ జీకే గురించి ప్రిపేర్ అవ్వాలి. అలాగే సైన్స్ చూసుకుంటే మ్యాక్సిమం థియూరీ బేస్డ్ మీద వచ్చాయంట. కాబట్టి థియూరీ రిలేటెడ్ క్వశ్చన్స్ అయితే మీరు ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు మనం మెయిన్ టాపిక్ వద్దాం, అదేంటంటే రీజనింగ్. ఓకేనా? ఇప్పుడు రీజనింగ్కి వద్దాం. రీజనింగ్ చూడండి. రీజనింగ్ టాపిక్లో చూసుకుంటే మ్యాక్సిమం డామినేషన్ ఇక్కడ పజల్స్ 2 నుంచి 2 to 3 puzzles వచ్చాయంట. అలానే చూసుకుంటే సిట్టింగ్ అరేంజ్మెంట్ చూసుకుంటే టోటల్గా 2 to 3 వచ్చాయంట సిట్టింగ్ అరేంజ్మెంట్ నుంచి. అలానే చూసుకుంటే కోడింగ్ డీకోడింగ్ మీద క్వశ్చన్స్ వచ్చాయంట. 2 క్వశ్చన్స్ వచ్చాయంట కోడింగ్ డీకోడింగ్ నుంచి. అలాగే నాలుగో చూసుకుంటే డైరెక్షన్ బేస్డ్ వచ్చాయంట. డైరెక్షన్ బేస్డ్ క్వశ్చన్స్ వచ్చాయంట. 1 to 1 question నుంచి 2 క్వశ్చన్స్. ఓకేనా? అలానే చూసుకుంటే alpha numeric series, alpha numeric series మీద వచ్చాయంట. అల్ఫా న్యూమరిక్ సిరీస్ దీని మీద 2 క్వశ్చన్స్ వచ్చాయంట అల్ఫా న్యూమరిక్ సిరీస్ మీద. అలానే చూసుకుంటే అలా చూసుకుంటే ఇంకేమొచ్చాయంటే మ్యాథ్స్ అంటే ఎనాలజీ టైప్ క్వశ్చన్స్ వచ్చాయంట. రిమైనింగ్ ఏదైతే ఉన్నాయో అవి అనలైజ్ అంటే మిసిలేనియస్ టైప్ అనుకోండి, మిసిలేనియస్ టైప్ క్వశ్చన్స్ వచ్చాయి. మ్యాక్సిమం డామినేషన్ మాత్రం రీజనింగ్లో పజల్స్, సిట్టింగ్ అరేంజ్మెంట్ మీద చాలా క్వశ్చన్స్ వస్తున్నాయంట. అంటే 7 నుంచి 8 questions only puzzle and sitting arrangement నుంచే వస్తున్నాయంట. తర్వాత coding, decoding, directions, alphanumeric series, miscellaneous, ఇలా కంప్లీట్గా రీజనింగ్ నుంచి ఈ టాపిక్స్ నుంచి వస్తున్నాయంట. కాబట్టి ఎవరైతే ఆర్ఆర్బీ గ్రూప్ ప్రిపేర్ అవుతున్నారో మీరు ఖచ్చితంగా పజల్స్, సిట్టింగ్ అరేంజ్మెంట్ ప్రాక్టీస్ చేసి వెళ్ళాలి. ఓకేనా? ఇప్పుడు మనం మ్యాథమెటిక్స్కి వెళ్దాం. మ్యాథ్స్ చూసుకుంటే పర్సంటేజ్ పైన 2 క్వశ్చన్స్ వచ్చాయంట. పర్సంటేజ్ నుంచి 2 questions. Profit and loss నుంచి 2 క్వశ్చన్స్ వచ్చాయంట. అలాగే ఎస్ఐ అండ్ సిఐ నుంచి 1 క్వశ్చన్ వచ్చిందంట. ఓకే, తర్వాత రేషియో అండ్ ప్రొపోర్షన్ నుంచి 2 క్వశ్చన్స్ వచ్చాయంట. ఓకే, తర్వాత చూసుకుంటే time speed distance, time speed distance నుంచి 2 క్వశ్చన్స్ వచ్చాయంట. ఓకేనా? తర్వాత time and work, time and work, time and work నుంచి 1 క్వశ్చన్ వచ్చిందంట, టైమ్ అండ్ వర్క్ నుంచి. తర్వాత మిక్సర్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చిందంట, మిక్సర్ అండ్ ఎలిగేషన్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చిందంట. ఓకే, తర్వాత చూసుకుంటే మెన్సరేషన్ నుంచి 1 క్వశ్చన్ వచ్చిందంట. అలాగే జామెట్రీ చూసుకుంటే జామెట్రీ నుంచి 1 to 2 questions వచ్చాయంట. అలానే చూసుకుంటే స్టాటిస్టిక్స్ నుంచి కూడా వచ్చాయంట, స్టాటిస్టిక్స్ నుంచి కూడా 1 క్వశ్చన్ వచ్చిందంట. ఓకే, ఇలా వచ్చాయి. అండ్ ఇవి కాకుండా మిసిలేనియస్ మీద కొన్ని క్వశ్చన్స్ వచ్చాయంట, 2 నుంచి 3 క్వశ్చన్స్ వచ్చాయంట. అయితే చూసుకోండి మరి, దీని మీద చాలా వెయిటేజ్ ఉంది. పర్సంటేజ్ నుంచి 2 క్వశ్చన్స్, ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి 2 క్వశ్చన్స్, ఎస్ఐ అండ్ సిఐ నుంచి 1 క్వశ్చన్, రేషియో నుంచి 2 క్వశ్చన్స్, టైం స్పీడ్ డిస్టెన్స్ నుంచి 2 క్వశ్చన్స్, టైమ్ అండ్ వర్క్ నుంచి 1 క్వశ్చన్, మిక్సర్ నుంచి 1 క్వశ్చన్, మెన్సురేషన్ నుంచి 1 క్వశ్చన్, జామెట్రీ నుంచి 1 to 2 questions వచ్చాయంట, స్టాటిస్టిక్స్ నుంచి 1 క్వశ్చన్, మిస్లేనియస్ రిమైనింగ్ అన్ని 2 to 3 questions వచ్చాయి మ్యాథమెటిక్స్. ఓకేనా?
రీజనింగ్ చూసుకుంటే puzzles and sitting arrangement most domination ఇక్కడ, కాబట్టి పజల్ సిట్టింగ్ అరేంజ్మెంట్ ఖచ్చితంగా చూడాలి. అంతపాటు డీకోడింగ్, కోడింగ్ అండ్ డీకోడింగ్ వచ్చింది. Directions, alphanumeric series and miscellaneous, ఇది కంప్లీట్గా రీజనింగ్. ఓకేనా? ఇలా చూసుకుంటే జీకే నుంచి most type questions current affair నుంచి వస్తున్నాయంట. లాస్ట్ 10 months current affairs మీద అడుగుతున్నాడు అంట. పేపర్ అయితే డిస్కస్ చేయబోతున్నాం మన యూట్యూబ్ ఛానల్లో.
ఓకే.
ఈరోజు shift 1, shift 2, shift 3 base చేసి నేను క్వశ్చన్స్ తయారు చేసి దాని మీద మెమరీ బేస్డ్ అయితే ఈరోజు చేయబోతున్నాను ఈవినింగ్. మీరు అందరూ ఆ వీడియో కూడా చూడాలి. ఓకేనా? Bye bye, all the best. ఎవరికైతే ఎగ్జామ్స్ ఉన్నాయో, ఇంకెవరికైతే అప్కమింగ్ డేస్లో ఎగ్జామ్ ఉన్నాయో అందరికీ all the best. Bye bye friends.